నమస్తే, welcome to KK news. నేను శ్రీదేవి. సంచలన కామెంట్స్ చేయడంలో posani krishna murali ముందుంటారు. ఏపీలో జగన్ పై ప్రత్యర్థులు విమర్శలు చేస్తే వెంటనే posani తన నోటికి పని చెబుతారు. చంద్రబాబు తమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అంటూ ప్రసంగం ప్రారంభించారు. ఆయన చేసిన కామెంట్స్ ఎప్పుడు వైరల్ అవుతుంటాయి. తాజాగా మరోసారి మీడియా ముందుకు వచ్చి posani సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏకంగా రామ్ గోపాల్ వర్మ హత్యకు ప్లాన్ చేశారని ప్రస్తావించడం గమనార్హం. సీఎం జగన్ పై రాళ్ల దాడి ఘటన నేపథ్యంలో posani ఈ వ్యాఖ్యలు చేశారు. అధికారం కోసం చంద్రబాబు ఎంత దాకైనా తెగిస్తారని, rgv హత్యకు టీడీపీ నాయకత్వం కుట్ర పన్నిందంటూ ఆరోపించారు. ఇందులో కొందరి పేర్లను కూడా ప్రస్తావించడం గమనార్హం. గత కొద్ది రోజులుగా టీడీపీ కంట్లో నలుసుగా రామ్ గోపాల్ వర్మ మారారు. జగన్ కు మద్దతుగా టీడీపీకి వ్యతిరేకంగా సినిమాలు తీస్తున్నారు. రాజకీయంగా అనుచిత కామెంట్లు కూడా చేస్తున్నారు. అందుకే రామ్ గోపాల్ వర్మ అడ్డు తొలగించుకునేందుకే టీడీపీ నాయకత్వం ప్రయత్నించిందన్నది posani ఆరోపణ. అందులో భాగంగా ప్రముఖ జర్నలిస్ట్ I Venkatrao కుమారుడు అనిల్ అసలు సూత్రధారి అంటూ posani పేర్కొన్నారు. తన తల్లి సాక్షిగా చెబుతున్నట్లు posani చెబుతుండడం గమనార్హం. ఈ విషయాన్ని తనకు తన కమ్మ వాళ్లే చెప్పారని, అనిల్ కిలారు రాజేష్ ద్వారా లోకేష్ కు అప్రోచ్ అయ్యారని, ఆయన సైతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, కానీ చంద్రబాబు మాత్రం నో చెప్పారని posani చెబుతున్నారు. అయితే చంద్రబాబు నో చెప్పడానికి ఒక కారణం ఉందని, rgv ఒక పిచ్చోడు, అతడిని చంపితే మనకు వచ్చేదేముంది, వదిలేయండి అని చంద్రబాబు వారితో అన్నారని posani వెల్లడించారు. ఈ రోజు rgv అయ్యారని, రేపు తానవుతానని posani ఆందోళన వ్యక్తం చేశారు. అయితే మమ్మల్ని చంపండి కానీ ప్రజల మనిషి జగన్ను చంపవద్దని posani కోరడం ప్రాధాన్యతను సంతరించుకుంది. అయితే ఎక్కువ మంది posani వ్యాఖ్యలను కొట్టిపారేస్తున్నారు. ఎన్నికల సమయంలో ఈ హత్య రాజకీయాలను ఎవరైనా ప్రోత్సహిస్తారా? అందున ఒక వివాదాస్పద దర్శకుడు జోలికి ఎవరైనా వెళ్తారా? అటువంటిదేమీ లేదని ఎన్నికల వేళ సింపతి కోసమే posani krishna murali ఇలా మాట్లాడుతున్నారని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. మొత్తానికైతే తన సంచలన వ్యాఖ్యలతో posani మరోసారి వార్తల్లో నిలిచారు. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం KK news Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.